శతక సాహితీ సరస్వతికి నమస్కారం. శనిదేవుండు గభీరుడా విభుని సాక్షాత్కారముంగాంచి జంకని వారేరి సజీవకోటిని పరీక్షావేళ మర్దించి క్షాళన చేయుంగదా అట్టి పీడలను తాళంగల్గి శోభిల్లు శక్తిని భక్తాళికి నీవే యాదగిరి లక్ష్మీనారసింహ ప్రభూ. యాదగిరి లక్ష్మీనారసింహస్వామి శనిదేవుండు గభీరుడు ఆ విభుని సాక్షాత్కారముంగాంచి జంకని వారేరి. శనీశ్వరుడు చాలా గంభీరుడు, చాలా నిగూఢముగా ఉంటుంది ఆయన యొక్క తత్వం, ఆయన యొక్క విధానము, ఆయన పరీక్షించేటువంటి పద్ధతి ఎవరికీ అంతుపట్టదు. ఆ విభుని సాక్షాత్కారముంగాంచి జంకని వారేరి. శనిదేవుడు కనిపించటం మాట అటు ఉంచి ఆయన పేరు చెబితే జంకనటువంటి వారెవరు? అటువంటి స్థితిలో ఈ జనులందరూ ఉండగా సజీవకోటిని పరీక్షావేళ మర్దించి క్షాళన చేయుంగదా. ఈ జీవులందరినీ కూడా వారి వారి కర్మానుసారము ఆ కర్మకు తగినట్టుగా అనేకానేక పరీక్షలు పెట్టి వారికి ఆ పరీక్షలలో వారిని మర్దించి క్షాళన చేయుంగదా. శనీశ్వరుడు ఈ జీవులు చేసుకున్నటువంటి కర్మలకు తగినట్టుగా వారిని మర్దించి క్షాళన చేయుంగదా పరీక్షావేళ. అది ఎందుకని? శనీశ్వరుడు వీడు చేసినటువంటి కర్మలకి అనుగుణంగా వీడికి ఫలితాలని రప్పిస్తున్నాడు. అది ఆయన కర్తవ్యం. ఆ కర్తవ్యంలో భాగంగా ఈ జీవుడి కర్మానుసారం వాణ్ణి పరీక్షావేళ మర్దించి క్షాళన చేయుంగదా. అటువంటి పరిస్థితుల్లో ఆ బాధలన్నీ కూడా తట్టుకోవడం చాలా కష్టమవుతుంది. కనుక అట్టి పీడలను తాళంగల్గి శోభిల్లు శక్తిని భక్తాళికి నీవే. అటువంటి శనీశ్వరుడు మా కర్మఫలానుగుణంగా మమ్మల్ని బాధలు పెట్టి మమ్మల్ని కర్మ విముక్తుల్ని చేసేటువంటి సందర్భంలో మేము ఎన్నో బాధలు పడవలసి వస్తుంది. ఆ బాధల్ని తట్టుకునేటువంటి శక్తిని నీ భక్తులందరికీ కూడా నువ్వే ఇవ్వాలయ్యా అంటూ భక్తులందరి తరపున కూడా లక్ష్మీ నృసింహస్వామిని ప్రార్థిస్తూ, ఎందుకనంటే శనీశ్వరుడు మహావిష్ణువు భక్తుడు. మహావిష్ణువుని వెంకటేశ్వర స్వామిని కానీ మహావిష్ణువుకు సంబంధించిన అంశాలను కానీ ఆరాధించే వారి జోలికి శనీశ్వరుడు వెళ్ళడు, వాళ్ళని అనుగ్రహిస్తాడు అని శనీశ్వరుడికి సంబంధించినటువంటి ఎన్నో అంశాలు మనకి తెలుస్తున్నాయి. అందుకని శనీశ్వరుడి యొక్క బాధలను తట్టుకునేటువంటి శక్తిని నీ భక్తులందరికీ నీవే ప్రసాదించాలి లక్ష్మీ నృసింహస్వామి.